జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముందటి శిక్షణ తరగతిలో జయదేవుని అష్టపదితో మీ ముందుకు వచ్చాను. రాగం తెల్లంగి రాగం, తాళం ఆది తాళం. దీనికి స్వరకూర్పు చేసింది డాక్టర్ నేదునూరి కృష్ణమూర్తి గారు. ముందు క్లాసులో మీకు నేను అష్టపది, జయదేవుని అష్టపది ప్రారంభించాను, గుర్తుందా? సంచర దదర సుధా మధుర ధ్వని అనే ప్రారంభం సాహిత్యం. వ్యత్యాసాలతో చెప్పాను మీకు నేను, కొన్ని విన్యాసాలు చేస్తున్నాను, అవన్నీ గుర్తున్నాయా? మొదటిది, రెండోది, మూడో సంగతులు కూడా ప్రయోగిస్తూ మొత్తం అంతా కూడా ఆ భాగం అంతా కూడా ఒకసారి శృతి పట్టి పా పాడండి తాళం వేసి. ముందు షడ్జమం అనండమ్మా.
సా
బాగుంది, మళ్ళీ అనండి.
సా.
ఆ మొదటి భాగం అంతా కూడా జాగ్రత్తగా ఆలోచించి తాళం మీద పాడండి. వృత్తాలు వేసుకుని ప్రారంభించండి.
సంచర దదర సుధా మధురా ధ్వని, సంచర దదర సుధా మధురా ధ్వని, సంచర దదర సుధా మధురా ధ్వని, ముఖరిత మోహనవం సం. సంచర దదర సుధా మధురా ధ్వని, ముఖరిత మోహనవం సం. చలిత దృగంచల చంచల మౌళి, చలిత దృగంచల చంచల మౌళి చలిత దృగంచల చంచల మౌళి కపోల విలోలవతం సం రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం.
అది బాగుందమ్మా, బాగా అన్నారు. ఇప్పుడు రెండో భాగం చెప్తాను. ఇది ఇందులో కూడా అదే ప్రక్రియ, అంటే ఎక్కడెక్కడ మనం ఏ ఏ విన్యాసాలు అయితే ఉపయోగించామో అదే విన్యాసాలు ఈ రెండో భాగానికి కూడా వినియోగిస్తాం. జాగ్రత్తగా గమనించండి నేను అంటున్నది ప్రతి దగ్గర కూడా. శ్రీ జయదేవ ఫణిత మతి సుందర.
శ్రీ జయదేవ ఫణిత మతి సుందర.
అంతే. శ్రీ జయదేవ ఫణిత మతి సుందర.
శ్రీ జయదేవ ఫణిత మతి సుందర.
ఇది మొదటిది. శ్రీ జయదేవ ఫణిత మతి సుందర.
శ్రీ జయదేవ ఫణిత మతి సుందర.
ఫణిత మతి సుందర. అది మళ్ళీ ప్రయత్నించండి.
శ్రీ జయదేవ ఫణిత మతి సుందర.
అది ఇప్పుడు మొదటిది, రెండోది.
శ్రీ జయదేవ ఫణిత మతి సుందర
ఫణిత మతి సుందర శ్రీ జయ
శ్రీ జయదేవ ఫణితామతి సుందర
ఫణిత మతి సుందర. అది ఇప్పుడు మూడోది, మూడో విన్యాసం. శ్రీ జయదేవ ఫణితమతి సుందర
శ్రీ జయదేవ ఫణితామతి సుందర
దేవ. అది బాగుంది. ఎక్కడుందో చూసా విన్యాసం, అది అబ్జర్వ్ మీరు గమనించారా లేదా? జయదేవ అన్న దగ్గర మళ్ళీ
శ్రీ జయదేవ ఫణితామతి సుందర
అది ఇప్పుడు ఆ మూడు కలిపి అనండి.
శ్రీ జయదేవ ఫణిత మతి సుందర శ్రీ జయదేవ ఫణితామతి సుందర శ్రీ జయదేవ ఫణితామతి సుందర
మతి సుందర శ్రీ జయదేవ ఫణిత మతి సుందర జయదేవ మోహన మాధురి పురూపం.
మోహన మధురి పురూపం.
అది ఇప్పుడు నేను మూడో వ్యత్యాసంతో దీన్ని కలుపుతాను, అది గమనించండి. శ్రీ జయదేవ ఫణితమతి సుందర మోహన మాధురి పురూపం.
శ్రీ జయదేవ ఫణితామతి సుందర మోహన మధురి పురూపం.
అది బాగుందమ్మా, అర్థమవుతున్నదా అవి ఆ విన్యాసాలన్నీ? ఇప్పుడు ఆ మొత్తం పాడండి, ఆ పా భాగం అంతా కూడా ఎంతవరకు చెప్పాను అంతవరకు.
శ్రీ జయదేవ ఫణిత మతి సుందర
అది
శ్రీ జయదేవ ఫణితామతి సుందర శ్రీ జయదేవ ఫణితామతి సుందర మోహన మధురి పురూపం.
ఫణితమతి సుందర జయదేవ అది హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి.
హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి.
అంతే. ముందు భాగంలో ఎలా పాడామో ఇక్కడ కూడా అదే విన్యాసం. హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి.
హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి.
అది అది ఇక్కడ మూడోది కూడా వస్తుంది. మూడోది అక్కడ పాడినట్టే. హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి పుణ్యవతామనురూపం.
హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి పుణ్యవతామనురూపం.
అని రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం. అక్కడ పాడాం కదా, అలాగే ఇక్కడ కూడా.
రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం.
అది
రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం. రాధే హరిమిహ విహిత విలాసం
అది తో అద్భుతమైన స్వరకూర్పు చేశారు దీనికి. అంటే ఆ సాహిత్యానికి తగ్గట్టు అంత అందంగా చేశారు గురువు గారు నేదునూరి కృష్ణమూర్తి గారు. ఆ రాగం కూడా అంత ఎన్నుకోవడంలో ఉంది, అది అది తెల్లంగి రాగంలో. ఒకసారి తాళంతో అంటాను, నేను ప్రయత్నం చేసిన తర్వాత మీరు చేయండి. శ్రీ జయదేవ ఫణిత మతి సుందర, శ్రీ జయదేవ ఫణిత మతి సుందర, శ్రీ జయదేవ ఫణిత మతి సుందర మోహన మాధురి పురు శ్రీ జయదేవ ఫణిత మతి సుందర మోహన మాధురి పురు హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి హరిచరణ స్మర నం ప్రతి సంప్రతి పుణ్యవతామనుకో రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం. ప్రయత్నం చేస్తారు ఇద్దరును, తాళం వేసి జాగ్రత్తగానండి ఆ చరణం అంతా.
శ్రీ జయదేవ ఫణిత మతి సుందర, శ్రీ జయదేవ ఫణిత మతి సుందర, శ్రీ జయదేవ ఫణిత మతి సుందర మోహన మధురి పురూపం Sri Jayadeva ఫణితామతి సుందర మోహన మధురి పురూపం హరి చరణా స్మర నం ప్రతి సంప్రతి హరి చరణా స్మర నం ప్రతి సంప్రతి హరి చరణా స్మర నం ప్రతి సంప్రతి పుణ్యవతా మనురూపం రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం.
అది ఇది మొత్తం జయదేవుని అష్టపది అంటారు దీన్ని. మంచి సంకీర్తన ఇది. జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి ఇద్దరు కూడా. ఇంత మంచి సంకీర్తనని ముగ్గురం కూడా మృదంగంతో ప్రయత్నం చేద్దాం, ఓకేనా? ఒకసారి మృదంగంతో దీన్ని తాళం వేసి మొత్తం కీర్తన అంతా కూడా, సంకీర్తన అంతా కూడా మృదంగంతో ప్రయత్నం చేద్దాం. అలవాటు అవుతుందా? ఒకసారి మృదంగంతో చూద్దామమ్మా మొత్తం అంతాను. ఈరోజు మనకి మృదంగంపై సహకరించడానికి విజయనగర వాస్తవ్యులు ఎం శివకుమార్ గారు వచ్చారు. అయ్యా నమస్కారం అండి. మా శిష్యులు గురు పాడుతున్న దానికి సహకరించడానికి వచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు మరొకసారి మీకు. శివకుమార్ గారు విజయనగర వాస్తవ్యులే. వాళ్ళ గురువు గారు, ప్రథమ గురువు గారు మండపాక నాగలక్ష్మి గారు. ఇప్పుడు మండపాక రవి గారి దగ్గర కొనసాగిస్తున్నారండి. అయ్యా ధన్యవాదాలు. మొత్తం పాడదామమ్మా ఒకసారి. ఒకసారి షడ్జమం చూసుకోండి జాగ్రత్తగా, శృతి వింటూ.
సా
మరొకసారి అనండి. అంతే. వృత్తాలు వేసుకొని ప్రారంభిద్దాం.
సంచర దదర సుధా మధుర ధ్వని సంచర దదర సుధా మధుర ధ్వని సంచర దదర సుధా మధుర ధ్వని ముఖరిత మోహనవం సంచర దదర సుధా మధుర ధ్వని ముఖరిత మోహనవం చలిత దృగంచల చంచల మౌళి చలిత దృగంచల చంచల మౌళి చలిత దృగంచల చంచల మౌళి కపోల విలోలవతం సం రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం. శ్రీ జయదేవ ఫణిత మతి సుందర శ్రీ జయదేవ ఫణిత మతి సుందర శ్రీ జయదేవ ఫణిత మతి సుందర మోహన మాధురి పురూపం శ్రీ జయదేవ ఫణితామతి సుందర మోహన మధురిపురూపం హరి చరణా స్మర నం ప్రతి సంప్రతి హరి చరణ స్మర నం ప్రతి సంప్రతి హరి చరణ స్మర నం ప్రతి సంప్రతి పుణ్యవతా మనురూపం రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం స్మరతి మనో మమ కృత పరిహాసం రాధే హరిమిహ విహిత విలాసం.
బాగుందమ్మా. ఎంతో అద్భుతమైన రచన, జయదేవుడి అష్టపది అంటారు దీన్ని. దీనికి స్వరకూర్పు చేసింది కీర్తిశేషులు డాక్టర్ నేదునూరి కృష్ణమూర్తి గారు. ఎంతో అద్భుతమైన సంకీర్తనకి ఆయన స్వరకల్పన చేశారు. మంచి కీర్తన. ఇంటికి వెళ్ళి మీరు శృతి పెట్టుకొని జాగ్రత్తగా ఆ వ్యత్యాసాలు, ఆ విన్యాసాలు కూడా అన్నీ ఎక్కడెక్కడ ఎలాగంటున్నాం అనేది గమనిస్తూ సాధన చేయండి. అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.